హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సౌజన్య సమాచారంగా ఖనిజాల కైంకర్యం కిం కర్తవ్యం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఖనిజాల కైంకర్యం కిం కర్తవ్యం, ఇక వినండి. అరుదైన ఖనిజాల కోసం గ్రీన్లాండ్ను గుప్పెట్లోకి తెచ్చుకుంటామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉరుముతున్నారు. తన మొదటి విడత పాలనా కాలంలోనే ఆయన ఆ కోరిక బయటపెట్టారు. గ్రీన్లాండ్ కోసం ట్రంప్ అంతగా ఎందుకు పట్టుబడుతున్నారు? ఇరవై ఐదు రకాల అరుదైన ఖనిజాలకు ఆ ద్వీపం నెలవు కావటం ఇందుకొక ప్రధాన కారణం. అంత విలువైనవా ఆ ఖనిజాలు అంటే ఆధునిక ఆర్థిక వ్యవస్థకు ఆయువు పట్టు వంటివి ఆ ఖనిజాలు. మన చేతుల్లోని సెల్ ఫోన్ల నుంచి కార్ల వరకు అన్నింటికీ ఆ ఖనిజాలు కావాల్సిందే. యుద్ధ విమానాలు, క్షిపణులు, ఉపగ్రహాలకు అవి ప్రాణావసరాలే. లిథియం, కోబాల్ట్, నికిల్, గ్రాఫైట్ ఇటువంటి ఆ అరుదైన ఖనిజాల కోసం ఇండియా పూర్తిగా దిగుమతులపైనే ఆధారపడుతుంది. దీర్ఘకాలంలో దేశ ఆర్థిక వ్యూహాత్మక ప్రయోజనాలకు అది తీవ్ర ప్రమాదకరమవుతుంది. అందుకే దేశీయంగా ఆ ఖనిజాల వెలికితీత, సరఫరా గొలుసుల్లో ఆటుపోట్ల నివారణ కోసం కేంద్రం ఇటీవల పదహారు కోట్ల పదహారు కోట్ల మూడు వందల లక్షల నేషనల్ క్రిటికల్ మినరల్స్ మిషన్ ఎన్సిఎంఎంకు శ్రీకారం చుట్టింది. ఎలక్ట్రానిక్స్, టెలికమ్యూనికేషన్స్, రక్షణ, స్వచ్ఛ ఇంధన రంగాల్లో భారతావని పురోగమనానికి ఈ నేషనల్ క్రిటికల్ మినరల్స్ మిషన్ దోహదపడుతుంది. విశేషంగా ఆస్ట్రేలియా, అలాగనే దక్షిణాఫ్రికా, చిలీ, చైనా, అర్జెంటీనా, కాంగో అటువంటి కొన్ని దేశాలే అరుదైన ఖనిజాలకు ఆలవాలుగా గుర్తింపు పొందాయి. అందులోనూ ఆ ఖనిజాల శుద్ధిలో గుత్తాధిపత్యం చైనాదే. ఆ బలాధిక్యతను బీజింగ్ తన రాజకీయ అవసరాలకు ఉపయోగించుకుంటుంది. గతంలో జపాన్తో వివాదం తలెత్తినప్పుడు అది ఇలాగే అరుదైన ఖనిజాల సరఫరాను బిగబట్టింది. దాంతో జపాన్ తెలివి తెచ్చుకొని క్రిటికల్ మినరల్స్ కోసం చైనాను నమ్ముకోవటం తగ్గించింది. భారతదేశ పారిశ్రామిక ప్రగతి కోసం అరుదైన ఖనిజాల అన్వేషణ ఎంత అవసరమో గుర్తించిన వనరుల సమర్థ నిర్వహణ అంతే ముఖ్యమని రెండు వేల పదకొండులో ఆనాటి ప్రణాళికా సంఘం గట్టిగా చెప్పింది. ఆ విలువైన లోహాల ఉత్పత్తి, వినియోగం తదితరాలపై అధ్యయనానికి కేంద్రం అదే ఏడాదిలో ఒక స్టీరింగ్ కమిటీని నియమించింది. కానీ క్షేత్రస్థాయిలో పనులేమీ వేగం పుంజుకోలేదు. రెండు వేల పదిహేడు తర్వాతే దేశీయంగా అరుదైన ఖనిజాల అన్వేషణలో చురుకుదనం పెరిగింది. ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇంతవరకు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అలాంటి ఐదు వందల అరవై నాలుగు ప్రాజెక్టులను చేపట్టింది. మనం అనుకుంటున్నటువంటి నేషనల్ క్రిటికల్ మినరల్స్ మిషన్ దాని ప్రారంభంతో ఈ ప్రయత్నాలు ఇక ఊపు అందుకోవచ్చు. ఇండియా ఇరవై ఇరవై మూడు ఇరవై ఇరవై నాలుగులో పదహారు పాయింట్ రెండు తొమ్మిది లక్షల టన్నుల లిథియం బేరింగ్ మినరల్స్ను దిగుమతి చేసుకుంది. లక్షన్నర టన్నులకు పైగా గ్రాఫైట్ను అలాగే తెచ్చుకుంది. పన్నెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది కోట్ల ఖరీదు కలిగిన రాక్ ఫాస్ఫేట్ను విదేశాల నుంచి తెప్పించుకుంది. ఇలా ప్రతి ఏటా భారీ మొత్తాలను దిగుమతులకే ఎందుకు ధారపోయాలి? అంతులేని ఖనిజ సంపదకు పుట్టిళ్లుగా వాసికెక్కిన పశ్చిమ ఆస్ట్రేలియా, తూర్పు ఆఫ్రికా ప్రాంతాలతో సమానంగా భౌగోళిక ప్రత్యేకత కలిగిన ఇండియాలో భూగర్భ వనరులు అపారం అని Centre for Social and Economic Progress నిపుణులు గతంలోనే నివేదించారు. ఖనిజాల వెలికితీతకు అవకాశాలు ఎక్కువగా ఉండే భూభాగం, దానిలో కేవలం పది శాతం పైనే మన ప్రభుత్వాలు ఇంతవరకు దృష్టి సారించాయి. శ్రద్ధ పెట్టి శోధించాలే కానీ జమ్మూ కాశ్మీర్లో యాభై తొమ్మిది లక్షల టన్నుల లిథియం నిల్వలు బయటపడినట్లు దేశవ్యాప్తంగా మరెన్నో అరుదైన ఖనిజాలు వెలుగులోకి వస్తాయి. గుర్తించిన వాటిని పర్యావరణ హితకరంగా వెలికి తీయించడం, శుద్ధి సామర్థ్యాలను పెంచుకోవటం అత్యంత ప్రధానం. కీలక ఖనిజ వనరుల్లో స్వావలంబన, తద్వారా వికసిత భారతావని ఆవిష్కరణకు ఈ మేరకు సరైన కృషి అనివార్యం మరి అంటూ ఖనిజాల కైంకర్యం కిం కర్తవ్యం అనేటువంటి ఈనాడు సమాచార సౌజన్యాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.